అందరికీ నమస్కారం అండి. లక్ష్మీ కటాక్షం కలగటం కోసము, కష్టాలు తీరిపోవటం కోసము ప్రతి ఒక్కరూ అనేక పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండే తులసి మొక్కతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే అనేక ఆర్థిక సమస్యల నుంచి బయటపడటమే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. తులసి మొక్క ఉపయోగించి తులసి మొక్క ద్వారా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పవిత్రంగా భావించే మొక్కలలో తులసి మొక్క ఒకటి. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క ఇంట్లో ఉండటము చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడింది. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్క ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడే కొలువే ఉంటుంది. తులసి మొక్కను ప్రతిరోజు పూజించినట్లయితే లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రతిరోజు ఉదయము తులసి చెట్టుకు నీరు పోసి దీపం వెలిగించినట్లయితే సకల సంపదలు చేకూరుతాయి. కొన్ని తులసాకులు తీసుకొని ఒక ఎర్రని వస్త్రంలో కట్టాలి. దీన్ని డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకున్నట్లయితే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారము లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. శుక్రవారము లక్ష్మీదేవికి చాలా ముఖ్యమైన రోజు. ఆ రోజు అమ్మవారిని తప్పకుండా పూజిస్తారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు తులసాకులు సమర్పించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సంపద పెరుగుతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువైనట్లయితే ఎన్నో సమస్యలు వస్తాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలంటే ఒక రాగి కలసంలో నీటిని తీసుకొని దాంట్లో కొద్దిగా తులసాకులు కలిపి ఆ నీటిని తమలపాకుతో ఇంటి మూలల్లో చల్లాలి. దీని వలన ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. తులసి మొక్కకు నీళ్లు పోసి ఉదయము సాయంత్రము దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. తులసి పూజ చేసే సమయంలో తులసి మంత్రాన్ని పఠించినట్లయితే అన్ని రకాల ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. వివాహంలో సమస్యలు ఎదుర్కొనేవారు తులసాకులను పాలలో కలిపి శివలింగానికి సమర్పించాలి. ఈ పరిహారం చేసినట్లయితే వైవాహిక జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. పెళ్లి కాని వారికి త్వరగా పెళ్ళయ్యే అవకాశం ఉంది. తులసాకులు కోరికలను నెరవేర్చే అద్భుతమైన లక్షణాలు కలిగి ఉంటాయి. ఒక 11 తులసాకులు తీసుకొని సింధూరంలో నూనె కలిపి తులసాకులపై రామనామాన్ని రాయాలి. ఆ ఆకులతో మాలగా తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగటమే కాకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. 4-5 తులసాకులను శుభ్రం చేసి వాటిని నీటితో నింపిన ఇత్తడి పాత్రలో వెయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తగ్గిపోతుంది.
ప్రతిరోజు పూజ చేసిన తరువాత ఆ నీటిని ఇంటి గుమ్మం మీద చల్లాలి. దీని వలన కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే కేవలము ఇంట్లో తులసి మొక్కను పెడితే సరిపోదు. ప్రతిరోజు తులసి పూజ చేసి మొక్కలకు నీరు పోయాలి. ఇలా పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. తులసి మొక్కకు నీరు సమర్పించిన తర్వాత 3 ప్రదక్షిణాలు చేయాలి. అయితే తులసాకులను ఏకాదశి రోజు రాత్రి సమయంలో ఆదివారం పూట తెంపకూడదు. అలాగే గ్రహణ సమయాల్లో ఈ ఆకులు తెంపటం అరిష్టము. ఎండిపోయిన తులసాకులను రాలితే వాటిని ఊడ్చేయకూడదు. వాటిని మొక్క సమీపంలో గుంత తీసి పూడ్చాలి. స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు. మనము పూజ చేసి తులసి చెట్టు యొక్క దళాలను పూజ చేసుకోవటానికి తుంచకూడదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. వాస్తును అనుసరించి తులసి మొక్కను ఇంట్లో సరైన స్థానంలో ఉంచాలి. అప్పుడే తులసి వలన కలగాల్సిన లాభాలు కలుగుతాయి. తులసి మొక్కను తూర్పు దిక్కున పెట్టుకోవటం చాలా మంచిది. అక్కడ పెట్టే అవకాశం లేకపోతే ఉత్తరం వైపు కానీ ఈశాన్యంలో కానీ పెట్టుకోవచ్చు. ప్రతి సోమవారము తులసి చెట్టు ఎదురుగా పిండితో తయారు చేసిన ప్రమిదతో నెయ్యితో దీపం వెలిగించి పూజించాలి. ఈ దీపంలో చిటికెడు పసుపు వేసి తులసి చెట్టు ఎదురుగా దీపం పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. తులసి మొక్కకు నైవేద్యంగా బెల్లం పెట్టడం వలన ఇంటిపైన మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అయితే పరమేశ్వరుడిని గణేషుని పూజించేటప్పుడు తులసాకులను ఉపయోగించకూడదు. ఎండిపోయిన తులసి మొక్కను చెత్త కుప్పలో కానీ తప్పుడు ప్రదేశంలో కానీ వేసినట్లయితే అనేక రకాల కష్టాలు వస్తాయి. ఎండిపోయిన తులసి మొక్కను ఇంటి దగ్గరలో ఉన్న పవిత్రమైన నదిలో నిమజ్జనం చేయాలి, లేదా ఏదైనా చెట్టు కింద ఉంచాలి. ఎండిపోయిన మొక్కను తొలగించిన తర్వాత వెంటనే కొత్త తులసి మొక్కను నాటాలి. మనం ఇంట్లో పెంచుకునే తులసి మొక్కను ఎప్పుడూ నేల మీద నాటకూడదు, ఒక కుండీలో నాటాలి. ప్రతి శుక్రవారము తులసి చెట్టును పూజిస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. శుక్రవారం ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకాలు 10 కాలాల పాటు ఉంటాయని నమ్ముతారు. ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క తులసి మొక్క. అందువలన ప్రతి ఇంట్లో తప్పకుండా తులసి మొక్కను పెంచుకోవాలి. హిందూ మతంలో ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని నోట్లో గంగాజలంతో తులసాకులను వేసి మృతదేహం యొక్క నోటిలో వేస్తారు. దీనినే తులసి తీర్థం అంటారు. ఇలా చేయటం వలన మరణించిన వ్యక్తుల యొక్క ఆత్మ శాంతిస్తుందని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.